Yogamanjari T V YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ, శుక్ర గోచారాలలో శుక్రుడు ప్రస్తుతం tularasiలో సంచారం చేయబోతున్నాడు. తులా వృషభయోర్భృగు, tularasi వృషభ రాశి శుక్రుడికి స్వక్షేత్రాలుగా ఉంటాయి. కన్యారాశిలో చాలా వరకు కాంతి విహీనంగా సంచారం చేసినటువంటి శుక్రుడు నవంబర్ రెండవ తేదీన tularasiలోకి రాబోతున్నాడు. ఈ tularasiలో దాదాపుగా ఆయన నవంబర్ రెండు నుంచి నవంబర్ ఇరవై ఆరు అంటే కేవలం ఇరవై నాలుగు రోజులే ఉంటున్నాడు. సామాన్యంగా వీళ్ళు ఇరవై తొమ్మిది ముప్పై రోజులు ఉండాలి, కానీ ఇరవై నాలుగు రోజులే ఉండే అవకాశాలు ఉన్నాయి. అంటే కొంత ఆయన యొక్క నడకలో వేగం పెరుగుతున్నది. శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నప్పుడు కూడా ఇక్కడ విశేషం ఏంటంటే రవితో కొంతకాలం సంబంధం ఉంటుంది ఈయనకు. అంటే రవి కన్నా ముందు వెనకనే ఉన్నాడు, కానీ రవితో కల ఆ రాశిలో కలయికలు ఉన్నాయి, నక్షత్ర కలయికలు లేవు కానీ రాశి కలయికలు ఉన్నాయి. అలాగే వృశ్చిక రాశిలో కుజబుధులకు ఉన్నట్టుగా tularasiలో రవి శుక్రులకు కూడా ఉన్నాయి. అయితే ఈ శుక్రుడు నవంబర్ రెండవ తేదీ నుంచి నవంబర్ ఏడవ తేదీ వరకు చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో సంచారం చేస్తాడు. కుజ నక్షత్రం అది. అలాగే నవంబర్ ఏడు నుంచి నవంబర్ పద్దెనిమిది వరకు స్వాతి నక్షత్రంలో సంచారం చేస్తాడు. ఆ తదుపరి నవంబర్ పద్దెనిమిది నుంచి నవంబర్ ఇరవై ఆరు వరకు విశాఖ నక్షత్రంలో సంచారం. మూడు పాదాలు విశాఖలో ఉంటాయి కాబట్టి మూడు పాదాలు విశాఖ నక్షత్రంలో సంచారం చేస్తూ నవంబర్ ఇరవై ఆరుకి ఆయన ఇంచుమించుగా వృశ్చిక రాశిలోకి రాబోతాడు. అంటే tularasiలో కుజ నక్షత్రం చిత్త, రాహు నక్షత్రం స్వాతి, తర్వాత గురు నక్షత్రం విశాఖ, ఈ నక్షత్రాల్లో సంచారం చేస్తూ అందులో రవితో కూడా కొంత ఉండుతూ మరి ఎలాంటి ఫలితాలు ఇస్తాడు ఏమిటి అనేది ఒకటి మనం ప్రత్యేకంగా ప్రతి రాశి వారికి ఎలా ఉంటాయనేది మనం తర్వాత వేరే వీడియోలో తెలుసుకుందాం. ఈ రాశి స్వక్షేత్రంలో ఆయన సంచారం మాత్రం అన్ని రాశులకు అనుకూలంగా ఉండే అవకాశాలే ఉన్నాయి. సామాన్యంగా శుక్రుని యొక్క కారకత్వాలు ఎందుకు ఆయనకు మనం ప్రాధాన్యత ఇవ్వాలి అంటే, కళత్రకాముక సుఖగీత విద్యా హాస్యవర్తన సరస సల్లాప శిల్పాజ్యోతిష ఆభరణ యాన మణిమాణిక్య ప్రవాళమౌక్తికాది కళత్రకారక శుక్ర అన్నారు. మళ్ళొకసారి చెప్తున్నాను. కళత్రకాముక సుఖగీత హాస్యవర్తన సరస సల్లాప శిల్పజ్యోతిష ఆభరణ యాన మణిమాణిక్య ప్రవాళ మౌక్తికా కళత్రకారక శుక్ర. ఈ కారకత్వాలన్నీ కూడా ఆయనకు ఉన్నాయి కాబట్టి, అవన్నీ మనకు నిత్య జీవితంలో మన జీవితంతో అనుబంధాలు ఉన్నాయి కాబట్టి ఆయన ప్రభావాలు, ఈ కారకత్వాలతో ఉన్న ప్రభావాలు మన జీవితం మీద ఎలా పడుతున్నది అంటే, కళత్రము మొట్టమొదటి భార్య, భార్య పిల్లలకు కుటుంబానికి సంబంధించిన దాంట్లో శుక్రుని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాముక అంటే ఇక్కడ మన కోరికలు, మన సంకల్పాలకు వాటికి సంబంధించిన దాని మీద కూడా శుక్రుని కారకత్వం ఎక్కువగానే ఉంటుంది. సుఖ సుఖాలకు కూడా ఆయనే కారకుడు ఉన్నాడు. సంగీత సాహిత్యాలకు ఆయనే కారకుడు ఉన్నాడు. హాస్యవర్తన, తాను నవ్వుతూ ఇతరులు నవ్వించేదానికి కూడా శుక్రుడే కారకుడు అవుతున్నాడు. సరస సల్లాప, పిల్లలతో కానీ భార్యతో కానీ మిత్రులతో కానీ సరస సల్లాపాల విషయంలో కూడా శుక్రుని కారకత్వం పనిచేస్తున్నది. అలాగే ఆర్ట్, శిల్పం అంటే ఇక్కడ ఆర్ట్ అనుకోండి, జ్యోతిష విద్యలు, తర్వాత ఆభరణాలు. మరి ఇప్పుడు లక్ష రూపాయల పైన తులం బంగారం అయింది కాబట్టి ఈ ఆభరణాలకు కూడా కళత్రకాము ఈయననే, ఎవరు? శుక్రుడే. మరి శుక్రుడు ఏం చేస్తాడు, ఇవన్నీ విషయాలను కూడా తెలుసుకోవాలి. మరి యాన అంటే వాహన సౌఖ్యం, అవి టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, బ్రహ్మాండమైనవి ఏమైనా వాహనాలు కావచ్చు, వాటికి కూడా ఎన్నే కాబట్టి మణిమాణిక్యాలు, నవరత్నాలకు సంబంధించిన విషయాలన్నీ కూడా. ప్రవాళము అది కూడా నవరత్నాల్లో ఒకటి, మౌక్తికము అది కూడా అంతే. ఇవన్నీ కాకుండా కళత్రకారక శుక్ర, అన్నిటి కలిసి కళత్రకారకుడైనటువంటి శుక్రుని యొక్క, అంటే ఇంకా చాలా ఉన్నాయి ఆయన కారకత్వాలు మనం తెలుసుకోవడానికి. ఇవి ముఖ్యంగా మనం బ్రీఫ్గా తెలుసుకోవడానికి ఇలాంటి శుక్రుడు మనకు tularasi లో ఏ విధంగా ఆయన ప్రవేశించాడు, ఉన్నంతకాలం ఏ రాశుల వారికి ఏ విధంగా ఆయన అటువంటి ఫలితాలు ఇస్తాడు అనేది మనం చూసుకుందాం. వాస్తవంగా శుక్రుడు మేషరాశి వారికి శుక్రుడు మేషరాశి వారికి ఏడవ స్థానంలో ఉన్నాడు. ఏడవ స్థాన శుక్ర ఫలితాలు సాధారణమేనండి గోచారంలో, కానీ అందులో ఇక్కడ లోహమూర్తి అయ్యాడు కాబట్టి ఇక్కడ కళత్ర సంబంధమైన విషయాలలో మేషరాశి వారు జాగ్రత్త వహించాలి. జాగ్రత్త అంటే వాళ్ళ ఆరోగ్యాలు వాళ్ళ విషయంలో. వృషభ రాశి వారికి ఆరింట శుక్రుడు స్వక్షేత్రం. ఇక్కడ ఆర్థికపరమైన వ్యవహారాలు బాగానే ఉంటాయి. ఆ తర్వాత ఆరోగ్యపరమైన విషయంలో కొద్ది లోపాలు ఉండవచ్చు, కానీ ఇక్కడ స్వర్ణమూర్తిగా ఉన్నాడు కాబట్టి కొద్ది ఫలితాలలో శుభ ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. మిథున రాశికి ఐదవ స్థానంలో మంచి మిత్రులు, వివాహ ప్రయత్నాలు, శుభకార్యాలు వీటికి సంబంధించిన విషయాల ఫలితాలు ఇస్తాడు. కానీ తామ్రమూర్తిగా ఉన్నాడు కాబట్టి కొంత కృషి చేసి వాటిని సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కర్కాటక రాశి వారికి చతుర్థ స్థాన శుక్రుడు అత్యంత అనుకూలుడుగా ఉన్నాడు.
ఈ శుక్రుడు వాస్తవంగా చెప్పాలంటే కర్కాటక రాశి వారికి స్వక్షేత్రగతుడైన శుక్రుడు, స్వక్షేత్రగతుడైనటువంటి కుజుడు, ఈ ఇద్దరు కూడా ఈ నవంబర్ మాసంలో విశేషమైన ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అందులో రజితమూర్తిగా కూడా కొంత అనుకూలమైన ఫలితాలు ఇచ్చే పరిస్థితులు ఉన్నాయి. సింహరాశి వారికి మూడవ స్థాన శుక్రుడు అంత అనుకూలుడు కాడు, అంత ప్రతికూలుడు కాడు. అయినప్పటికీ ఇక్కడ లోహమూర్తిగా ఉన్నాడు కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా శుక్రకారకత్వాలకు సంబంధించిన విషయంలో కొంత జాగ్రత్తగానే ఉండాలి. కన్యా రాశి వారికి ద్వితీయ స్థాన శుక్రుడు అత్యంత అనుకూలుడు, అత్యంత గణనీయమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి వ్యక్తి. అందులో ఏడవ రజితమూర్తిగా ఉన్నాడు కాబట్టి ఫలితాలు మనకు అనుకూలంగానే ఉంటాయి. tularasi వారికి శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి మంచి ఫలితాలే ఉన్నాయి. అందులో స్వర్ణమూర్తిగా ఉన్నాడు కాబట్టి విశేషమైన ఫలితాలు tularasi వారు కూడా అనుభవించే అవకాశాలు ఉన్నాయి. మంచి పనులు సాధించుకోగలుగుతారు. వృశ్చిక రాశి వారికి పన్నెండవ స్థాన శుక్రుడు పన్నెండవ స్థాన శుక్రుడు చాలామంది అభిలషణీయంగా ఉండాలని అనుకుంటారు. కానీ కొన్నిటికి అనుకూలం, కొన్నిటికి ప్రతికూలం అయినప్పటికీ కూడా మంచి ఫలితాలు ఇచ్చే స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి మంచి ఫలితాలు ఇస్తాడు. అందులో రజితమూర్తిగా ఉన్నాడు కాబట్టి అనుకూల ఫలితాలు వస్తే అవకాశాలు ఉన్నాయి. ధనుర్రాశి వారికి లాభస్థాన శుక్రుడు లాభస్థాన శుక్రుడు అత్యంత గణనీయమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి వాడు ధనుర్రాశి వారికి. అయితే అందులో కొద్దిగా లోహమూర్తిగా ఉన్నాడు కాబట్టి ఆయన అయినంత వరకు విశేషంగా శుక్రుడిని ప్రసన్నం చేసుకొని ఫలితాలు పొందవలసిన అవసరం ఉంటుంది. చాలా వరకు ధనుర్రాశి వారికి కళత్రకారకుడు అంటే కళత్ర దాంట్లో లాభస్థానంలో ఉంటున్నప్పటికీ కూడా లోహమూర్తిగా ఉన్నాడు కాబట్టి పిల్లలు, భార్య ఆరోగ్యంలో స్వల్ప మార్పులు వచ్చే అవకాశాలు ఉండవచ్చు అని అనుకోవడం జరుగుతున్నది. తర్వాత మకరం మకర రాశికి పదవ స్థాన శుక్రుడు అంత అనుకూలుడు కాడు, కానీ తామ్రమూర్తిగా కొంత కొంత అనుకూలతలు ఇస్తాడు. కుంభరాశి వారికి తొమ్మిదవ స్థాన శుక్రుడు అత్యంత అనుకూలుడే, అందులో రజతమూర్తిగా ఉన్నాడు కాబట్టి మంచి ఫలితాలే ఇస్తాడు. మీనరాశి వారికి అష్టమ శుక్రుడు కూడా అనుకూలుడే అయినంత వరకు, అందులో స్వర్ణమూర్తిగా ఉన్నాడు కాబట్టి తర్వాత దుష్ఫలితాలను తగ్గించి చెడు మంచి ఫలితాలను ఇచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా శుక్రుని యొక్క ప్రభావాలకు ఎవరు బాగా లోనవుతున్నారు, ఎవరు దానికి మధ్యస్థంగా ఉన్నారు, ఎవరు ఏమిటి అని చూస్తే మరొకసారి వృషభ వృషభ రాశి, tularasi, మీనరాశికి స్వర్ణమూర్తిగా ఉన్నాడు కాబట్టి మంచి ఫలితాలే దక్కుతాయి. కుంభరాశికి, వృశ్చిక రాశికి, కర్కాటక రాశికి స్వక్షేత్రగతుడైన కర్కాటకానికి, వ్యవస్థానగతుడైనటువంటి వృశ్చిక రాశికి, తర్వాత దశమ స్థానమైన కుంభరాశి వారికి రజితమూర్తిగా ఉన్నాడు కాబట్టి కొంత అనుకూలమే. మకర, కన్యా, మిథున రాశుల వారికి తామ్రమూర్తిగా ఉన్నాడు. మేష, సింహ, ధనుర్రాశి వారికి లోహమూర్తిగా ఉన్నాడు. కాబట్టి మేష సింహ ధనుర్రాశుల వారు విశేషించి శుక్రుని ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. మిగతా రాసుల వాళ్ళు కూడా ఇంచుమించుగా చేసుకోవాలి. స్వర్ణమూర్తిగా ఉన్న వాళ్ళు కూడా అందరూ కూడా ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దీనివల్ల మనకు శుక్రుని యొక్క ఫలితాలు, స్వక్షేత్రగత ఫలితాలు కొంత మనకు అనుకూలమైన ఫలితాలు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. నేను ఈ ప్రత్యేకంగా రాశి ఫలితాల విషయంలో నేను ప్రత్యేకమైన వీడియోలు మీకు ప్రజెంట్ చేస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.